ఈరోజు రాయచోటి పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ స్థాపకర్త ఎన్టీ రామారావు గారి 101వ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక పండుగలాగా జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఎందుకైందో. ఆనాడు ఢిల్లీ పాలకుల యొక్క తలలు వంచి ఆంధ్ర రాష్ట్రంలో నేనుంటానంటూ పేదల పక్కన నిలబడి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు పేదవాడు కడుపు నిండా అన్నం తింటున్నాడంటే ఈ రాష్ట్రంలో అది కేవలం ఆ రోజు ఎన్టీఆర్ గారు ప్రవేశపెట్టిన కార్యక్రమాలే. ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. ఎన్టీఆర్ గారు స్థాపించిన ఈ పార్టీ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందంటే, ఏమైనా ఉందంటే అది కేవలం తెలుగుదేశం ద్వారానని ఇక్కడ కొనియాడుతున్నాం. అలాగే మొన్న ఎలక్షన్లు జరిగినాయి. ఈసారి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతోంది. మరొక్కసారి 5 సంవత్సరాలకు ప్రజలు ఇక్కడ అవకాశం ఇచ్చారు, ఇస్తున్నారు. రేపు రాబోయే కాలంలో కూడా ఆ రోజు ఏ విధంగా ఎన్టీఆర్ గారు ప్రవేశపెట్టినారు సంక్షేమ పథకాలు, అవన్నీ ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో కూడా రేపు రాబోయే కాలంలో ప్రజలకు అందుతాయి. మీరందరూ 4వ తేదీ వరకు వేచి ఉండాలి. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో జరిగిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టి తప్పకుండా ఏ విధమైన సంక్షేమం, అభివృద్ధి ప్రజలకు కావాలో అవన్నీ ఇచ్చేదానికి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. దీనికి అందరం వెయిట్ చేయాల్సి వస్తుంది. అలాగే ఈరోజు రాష్ట్రంలోనైతేనేం, జిల్లాలో అయితేనేం, రాయచోటి నియోజకవర్గంలో అయితేనేం ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ 101వ జయంతి శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. 13వ తేదీ జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన సైనికులకు, బీజేపీ కార్యకర్తలకు, అలాగే ఓటింగ్లో పాల్గొన్న రాయచోటి నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మనకు ఈ నెల, రేపు నెల 4వ తేదీ కౌంటింగ్ ఉంది. అంతవరకు అందరం వేచి చూద్దాం. అలాగే గత 10 రోజుల నుంచి ఈ నియోజకవర్గంలో ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఈ రాష్ట్రం నడుస్తూ ఉంది కాబట్టి మనం ప్రతి ఒక్కరు ఒకటే గుర్తించుకోవాలా, రాబోయే కాలం మనది. ఇంకా వీళ్ళ ఆగడాలు చాలవు. ఇప్పుడు చేసిందంతా చేశారు. తప్పకుండా వాళ్ళ భవిష్యత్తు అయితే పెట్టెల్లో ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గం అయితేనేం, రాష్ట్రంలో అయితేనేం ఎన్నో దుర్మార్గమైన కార్యక్రమాలు చేసినారు. కాబట్టి ఈరోజు ప్రజలకు మనకు అవకాశం ఇచ్చేదానికి విరివిగా ఓటింగ్లో ఎప్పుడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఓటింగ్లో పాల్గొన్నారు. ఎందుకంటే ఒక మార్పు కావాల, మార్పు కావాలంటే తప్పకుండా ఓటుతోనే బుద్ధి చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సాగనంపేదానికి ఓటింగ్ జరిగింది. ఇంకొకటి మళ్ళా మీ అందరి దృష్టికి తీసుకొని వస్తున్నాం. ఈరోజు వైసీపీ వాళ్ళు మరొకసారి గెలుస్తామని చెప్పుకుంటున్నారు. వాళ్ళ ముఖాల్లో ఆ విధమైన సంతోషం కానీ ఎక్కడా కనపడడంలా. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా బయట పట్టణాల్లో బెంగళూరు అయితేనేం, చెన్నై అయితేనేం, బయట దేశాల నుంచి కూడా వచ్చి ఈ ప్రభుత్వాన్ని మార్చాలనే లక్ష్యంతోనే నిన్న ఓటింగ్ జరిగింది. అందుకు మనందరము వేసిన ఓటర్లందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. అలాగే మన మీద ఈ 10-15 రోజుల నుంచి జరుగుతున్న దాడులకు కూడా మనం సమాధానం ఇచ్చే రోజు దగ్గరలో ఉంది. కాబట్టి ఎవరు ఎటువంటి భయాందోళన చెందకుండా ఈ 4 రోజులు ఉండవలసిందిగా కోరుకుంటున్నా. అలాగే పోలీసు వారికి కూడా మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. మన నియోజకవర్గంలో ఎక్కడ చూసినా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికి కూడా పోలీసు వాళ్ళు పక్షపాతంగానే వైసీపీ వాళ్ళకి మద్దతు తెలియజేసుకుంటున్నారు. ఇంకైనా మీరు మారాలా, మీ దృక్పథం మారాలా. ఎందుకంటే 5 సంవత్సరాలు మీరు వాళ్ళు చెప్పినట్టే విన్నారు. ఇప్పుడు తప్ప రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇప్పుడైనా మీరు తెలుసుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు కూడా 10 నిమిషాల ముందు కూడా దినపాడు గ్రామంలో ఒక చిన్న గలాట, తెలుగుదేశం పార్టీ వాళ్ళని వైసీపీ వాళ్ళు దాడి చేస్తే రెండు వర్గాలను తీసుకొని పోయి పోలీస్ స్టేషన్ తీసుకొని పోతారు. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి పోలీసు వాళ్ళు ఇప్పటికైనా మారాలని కోరుకుంటున్నా. తప్పకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒకటే భరోసా ఇస్తున్నాం. రాయచోట్లో అలాగే రాష్ట్రంలో మనమే అధికారంలోకి వస్తున్నాం. మనకు ముందున్నటువంటి మంచి రోజులని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.